Hi friends, welcome to Naga Vlogs. Please subscribe to my channel. Thank you.
ఈరోజైతే మనం ఎంపీ థియేటర్కి వచ్చాము. షార్జాలో ఉంది ఎంపీ థియేటర్ ఇది. ఈ ఎంపీ థియేటర్ ముంగట అన్ని ఇవన్నీ పెద్ద పెద్ద టవర్లు, పెద్ద పెద్ద టవర్లు. ఓకే, ఇక్కడ నుంచి వచ్చేసి మనం ఇప్పుడు లోపలికి వెళ్తున్నాం. ఇది గేటు. ఈ గేట్లోకి వెళ్ళి ఇక లోపట్టుకోవాలి ముంగటికి. ఈ గేటు పక్కకి గ్రిల్ల మీద ఇవన్నీ లైట్లు, మంచి మంచి లైట్లు, పెద్ద పెద్ద లైట్లు. ఇటు పక్కకు సముద్రం, అటు పక్కకు సముద్రం, సేమ్ ఇంటికాడ ఉన్నట్టు కినాలు ఉన్నది. ఇవన్నీ నీళ్ళు, ఇలా జిమ్మలు ఉంటాయి, మంచి పెద్ద పెద్ద జిమ్మలు. చాలా బాగుంటుంది ఈ ప్లేస్. విజిట్ చేయండి ఒకసారి. ఇలా అన్ని ఈవెంట్స్ కూడా జరుగుతాయి, మంచి మంచి ఈవెంట్స్ కూడా జరుగుతాయి. రండి, వచ్చి ఒకసారి చెక్ చేసుకొని చూడండి. ఫ్యామిలీతో రండి, తిరగడానికి మంచిగా ఉంటుంది. ఎక్సర్సైజ్ చేయడానికి కూడా చాలా బాగుంటుంది. అందరు ఎక్సర్సైజ్ చేయడానికి సుఖ వస్తారు ఇక్కడికి. ఇందులో ఆఫీసెస్ ఉంటాయి. తర్వాత ఇక్కడ అన్ని ప్రోగ్రామ్స్ జరుగుతాయి. ఇది చాలా చాలా బాగుంటుంది. ఎంటర్టైన్మెంట్ ప్లేస్ ఇది. మీరు అందరు టైం ఉన్నప్పుడు వచ్చి ఈ ప్లేస్ని విజిట్ చేయండి, చాలా బాగుంటుంది. తర్వాత ఇలా గార్డెన్స్ కూడా ఉన్నాయి, సేమ్ పార్క్ లెక్క ఉంటుంది, చిన్న పార్క్, పిల్లలకు సుఖ ఆడుకుందాలి, <clears throat> మంచిగా ఉంటుంది. ఈ ముంగటికి వెళ్తే మాత్రం ఇది షార్జా హ్యాష్ ట్యాగ్. ఇది షార్జా పెద్ద పెద్ద లైన్లతో రాసి పెట్టింది ఉన్నది. ఏప్రిల్ 20 నుంచి 21 దాకా డ్రోన్ రేసింగ్ అని చెప్పున్నది ఇలా ప్రోగ్రామ్. ఇప్పుడు ఇటు పక్కకి వెళ్తే మొత్తం చిన్న గార్డెన్. ప్రొద్దున పూట, సాయంత్రం పూట వాకింగ్ చేయాలి, చాలా బాగుంటుంది. ఇవన్నీ ముంగటికోతి షోకేస్ చెట్లు, ఇటు పక్కకి ఏమన్నీ చీపురు కట్టలు, సేమ్ ఇంటికాడ ఉన్నట్టున్నాయి చీపురు కట్టలు. అవి ఈడ షోకేస్ చెట్లు అంటారు. అటు ముంగటికోతే మళ్ళీ హోటల్స్ ఉన్నది, అది కూడా బాగుంటుంది హోటల్, అరబిక్ రెస్టారెంట్ అది అక్కడ సైడు. ఇది అరబిక్ రాసింది ఉన్నది, ఇది ఇంగ్లీష్లో రాసింది ఉన్నది షార్జా అని చెప్పి. ఫోటోలు దిగచ్చు, మంచిగా ఉంటుంది ప్లేస్ ఇది. ఇంకా అటు ముంగటికి వెళ్తే కొద్దిగా కినాలు ఉంటుంది అన్నట్టు ఇక వాటర్ది. ఇవన్నీ చీపురు కట్టలు, ఇవన్నీ షోకేస్ చెట్లు. చూడాలి రండి, బాగుంటుంది. ఇంకా అటు ముంగటికి వెళ్తే బోట్లు, ఇవన్నీ ముంగట టవర్లు. లొకేషన్ చూపిస్తున్నా మీకు. ఒకవేళ మీరు కన్ఫ్యూజ్ అయిపోతే ఈ టవర్ల ముంగటనే ఉంటుంది. ఐలాండ్ అంటారు దీన్ని. ఇంతకుముందు ఇక్కడ అంత జంగల్ ఉండే, ఇప్పుడు మంచి ఐలాండ్ చేసి ఎంపీ థియేటర్ దగ్గర తయారు చేసారు అన్నట్టు. ఇవన్నీ చామంతి బండలు ముంగట.
ఇక అక్కడ నుంచి అటు ముంగటికి పోతే అది కినాల్, చేపలు పట్టాలి, మంచిగా ఉంటుంది. కానీ వాళ్ళు పట్టరు ఈడ. ఇవి అవే చీపురు కట్టలు, షోకేస్ చెట్ల తిరగబెట్టిర్రు, స్పీకర్ పాటలు వస్తాయి అందులో కింద. సేమ్ తోట తిరగని ఉన్నది, మంచిగా ఉంటుంది ఇది. అదేమో హబీబ్ అని చెప్పి అరబిక్ రెస్టారెంట్, అది కూడా మంచిగా ఉంటుంది. వచ్చి ఒకసారి విజిట్ చేయండి, చూడండి. పిల్లలకు కూడా మంచిగా ఉంటుంది, ఎంటర్టైన్మెంట్ ప్లేస్, సింపుల్గా ఉంటుంది, సైలెన్స్ ప్లేస్, చాలా విశ్రాంతి అనిపిస్తుంది మనకు, మనశ్శాంతి ఉండొచ్చు, కూకోవచ్చు. ఎండాకాలం కూడా మంచిగానే ఉంటుంది. ఇటు ముంగటికి వెళ్తే మళ్ళా బోట్లు ఉంటాయి, పడవలు. పడవలు అయితే ఇప్పుడు ప్రజెంట్ అన్ని బందే ఉన్నాయి అనుకో, సాయంత్రం పూట తీస్తారట. ఇక్కడ వెళ్తే ఈడ ఇది బోట్లది గేటు, ఇటు అన్ని బోట్లు ఉంటాయి. ఇది పచ్చడిదేమో రబ్బర్ రోడ్, దీని మీద ఉరకాలి, ఎక్సర్సైజ్ చేయడానికి చాలా బాగుంటుంది. ఇదేమో గేటు, అందులో లోపట్టుకోవాలి బోట్లకు. కానీ బోట్లు ఇప్పుడు అన్ని బందే ఉన్నాయి. సరే ఫ్రెండ్స్, నా వీడియో మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసి, లైక్ చేసి, కామెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. Naga vlogs. అటు ముంగట చూస్తేనేమో అది నూర్ ఐలాండ్, అది కూడా ఒకరోజు వ్లాగ్ చేయించి చూపిస్తాను మీకు వ్లాగ్. సరే అండి ఫ్రెండ్స్, ఓకే, మా బండి వచ్చేసి, బాయ్.